హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ బ్లాగ్ వచ్చేసి ట్యూస్డే బ్లాగు, మంగళవారం రోజు బ్లాగ్ అన్నమాట. డైలీ నేను ఏం చేశాను ఏంటి, అలాగే ప్లస్ మంగళవారం రోజు మాది పూజ ఉన్నింది. ఊర్లో కృష్ణదేవాలయం ఉందని చెప్పాను కదా, కృష్ణదేవాలయంలో మా పూజ ఉంది. సో అందువల్ల ఇంట్లో కూడా పూజ చేసుకుంటాం ఖచ్చితంగా. అందువల్ల తొందరగా లేచాను. తొందరగా అంటే తొందరగా ఏం కాదండి, సిక్స్కి అయితే లేచాను. సిక్స్కి లేచినా కూడా మొత్తం అంతా చీకటి మబ్బుగానే ఉంది, ఇంకా ఏం ఇదిగా లేదనమాట, తెల్లారలేదు. సో అలాగే మంచు కూడా పడుతుంది, చల్లగా ఉందనమాట. బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది. ఇంకా నేనైతే కనుక పాపకి స్కూల్కి ప్రిపేర్ చేస్తున్నాను, లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేస్తున్నాను. అలా కాలీఫ్లవర్ ఫ్రై అలా చేద్దామనేసి ఇంకా అవి అయితే ప్రిపేర్ చేసి ఇవి పెట్టేసి తర్వాత బయటికి వెళ్ళి ముగ్గు పెడదామనే ఉద్దేశంతో ఇంకా బయటికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వచ్చి ఈ వంట కొంచెం పూర్తయిన తర్వాత బయటికి వెళ్ళి ముగ్గు వేద్దామనేసి ఇంకా వచ్చేసాను అనమాట లోపలికి. చలి బాగా పెడుతుంది, ప్లస్ ఈసగాలిలాగా వస్తుంది.
మార్నింగ్ అయితే ఏం కావాలా చెప్పు? ఏం కావాలే? మార్నింగ్ అయితే గ్రీన్ రావాలనా? ఇంకేం కలరా? పర్పుల్ వస్తుందా? ఇంకేంది?
మార్నింగ్ అయితే బ్లూ వస్తాయి.
మార్నింగ్ అయితే బ్లూ కలర్ రావాలనా? ఇప్పుడు మార్నింగే అయింది, కాకపోతే మంచిలాగా ఉంది అంతే. వెళ్ళి బ్రష్ చేయి, టైం అవుతుంది. చలి పెడుతుంది, టైం అవుతుంది. ఈడ వెళ్ళి బ్రష్ చేసుకొని రాపో.
చూసారు కదా మా పాప మాటలు. సో మార్నింగ్ అయితే బ్లూ రావాలంట, ఇంకా బ్లూ రాలేదు, చీకటిగానే ఉంది, నన్ను నైటే లేపేశావు అని మాట్లాడుతుంది అనమాట ఆ పాప. సో ఇంకా బ్రష్ చేసేసుకో రాపోనా లేట్ అవుతుందంటే వెళ్ళేసి ఇంకా రెడీ అయింది. ఇంకా ఆ పాప స్కూల్ టైం అవుతుందేసి తొందరగా సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోతుంది కాబట్టి సో తొందరగా లేచి తొందరగానే రెడీ అవుతుంది. ఒక్కొక్కసారి తనే స్నానం చేస్తే, లేదంటే మేము చేపియాల్సి వస్తుంది అనమాట. సో ఎంత చలిగా ఉంటుందంటే చాలా చలి వస్తుందండి, బయటికి పోవాలంటే భయం అవుతుంది. మార్నింగ్ టైంలో కూడా ఈస గాలిలు అంటారు కదా, అలా గాలులు వస్తున్నాయి అనమాట మొత్తం అంతా. ఇంకా పాప అయితే లేచేసి మామూలుగానే రెడీ అవుతుందండి, ఎక్కువ ఇబ్బంది పెట్ట పెట్టదనమాట.
ఇంత బరువు ఉంది. ఆ సెకండ్ ఫ్లోర్ ఎక్కుతూనే ఉన్నాయి రెండు.
ఏం చేయాలి? లిఫ్ట్లో తీసుకెళ్ళమని ఏమి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ని
అట్లా పంపించారు. బర్త్డే విషెస్లో పంపిస్తారు.
బర్త్డే అయితేనే తీసుకెళ్తారా? నాకు బరువు అవుతుంది అని చెప్పు.
స్వెటర్ వేసుకోలేదంటే
స్వెటర్ తేవాలా?
వైట్ పీస్ అన్నాము.
స్వెటర్ వేసుకోమా, కబుర్లు చెప్తుంది చాలు.
కానీ టైం అవుతుంది, బస్ పోతుందా?
టైంకల్లా ఇంకా రెడీ అయ్యి తనైతే వెళ్తుంది. ఇక్కడ ఏం చెప్తుందంటే ప్లస్ పాపం బ్యాగ్ ఇవి అనేసి చాలా వెయిట్ ఉంటున్నాయి, అలాగే లంచ్ బాక్స్ ఉంటుంది కదా, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలంట, వెయిట్ ఉంటున్నాయి mummy అని అంటది.
బాయ్ నాన్న, బాయ్ చెప్పు అక్కకు. Bye bye
వచ్చిన బస్సు దిగానే అంటది, రోజు అంటది అనమాట.
bye bye bye.
సరే లిఫ్ట్ ఉంది కదా లిఫ్ట్లో తీసుకెళ్ళాలంటే చిన్నపిల్లల్ని లిఫ్ట్లో అలో ఉండదు కదా, ఏదైనా సమ్ ప్రాబ్లం వల్ల స్ట్రక్ అవ్వడం వాళ్ళకి తెలియదు కదా అనేసి ఉద్దేశంతో చిన్నపిల్లలు అయితే లిఫ్ట్లో పంపరన్నమాట. ఏదైనా బర్త్డేస్ అలా ఉంటే లిఫ్ట్లో తీసుకెళ్తారంట. అదే చెప్తుంది, బర్త్డే అయితే తీసుకెళ్తారు మమ్మీ, మిగతా అప్పుడు తీసుకెళ్ళరంటే సరే నాన్న నువ్వు రోజు బర్త్డే చేసుకో అని చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇంకా మా పాప వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు పూజ అని చెప్పిన, అది కూడా మంగళవారం వచ్చింది కాబట్టి సో ఇంకా కొంచెం పని ఎక్కువే ఉన్నింది. ఇంకా నేనైతే స్నానం చేసేసుకొని ఇంకా క్యాలీఫ్లవర్ బఠానీ ఇలా ఫ్రై చేశాను, అది బాక్స్ పెట్టేసాను. ఇంకా అది కొంచెం కూర ఉండింది, ఇంకా దానికి తోడుగా రసం అయితే పెట్టేశాను. ఇంకా రసం మా వారి లంచ్ బాక్స్ కావాలి, ప్లస్ బాబుకు కూడా కావాలి ఆఫ్టర్నూన్ అనే ఉద్దేశంతో అయితే టమోటా రసం చేశాను. ప్లస్ ఇక్కడ ఏంటి అంటే టమోటా రసం, పప్పు, సాంబార్ ఇలాంటివి తింటున్నాను. మిగతా కర్రీలు ఇలాంటి ఫ్రై, బెండకాయ ఫ్రై ఇలా ఫ్రైలు చేసినా కూడా తినను అనమాట, ఇంకా అలవాటు కాలేదు ఆయనకి. సో అందువల్ల కొంచెం రసం అయితే పెట్టాను. ఇంకా బాబుకు ఉంటుంది, ఆయన లంచ్ బాక్స్ లేకుంటుంది ఆ ఉద్దేశంతో అయితే ఇంకా పెట్టేసి రసానికి వేసేసి ఇంకా నేనైతే స్నానం చేసుకొని వచ్చి నేను స్నానం చేసుకున్నాక ఇంకా మా ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా డ్యూటీ టైం అవుతుంది, నైన్ అవుతుంది అనేసి నైన్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. నైన్ థర్టీ కల్లా పూజ క్లోజ్ అయింది, ఇంకా వెళ్ళిపోయాడు టెంకాయ కొట్టేసి. ఇంకా తర్వాత నా పని ఇలా గడప ఇంకా మంగళవారం వచ్చిందనే ఉద్దేశంతో ఇంకా గడప మంగళవారం అండ్ శుక్రవారం అయితే ఖచ్చితంగా గడపలు అయితే పూజించుకుంటాను. ఇంకా ఎప్పుడో వీలు కాదు, నా వల్ల కాదు అంటేనే ఇంకా నేను పూజించుకున్నాను. ఎందుకంటే మన గడప లక్ష్మీదేవితో సమానం అంటారు కదా. సో డైలీ అయినా మనకు వీలుంటే డైలీ అయినా కొంచెం పసుపు కుంకుమ పూలు పెట్టి అగరబత్తి పెట్టచ్చు. ఇంకా లేదనుకుంటే మంగళవారం శుక్రవారం, మామూలుగా నేనైతే కనుక మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా అయితే పూజ చేసుకుంటాను అనమాట.
ఎవరిది చూడండి, చూడు నా సైడ్ చూడు.
ఇంకా ఇలా మా బాబుకు కూడా ఆ రోజు హెడ్ బాత్ చేయించాము. ఇంకా మా హెడ్ బాత్ చేయించింటే హెయిర్ అంతా కళ్ళల్లో పడుతుంది అనమాట అడ్డుగా. బ్యాండ్ వేద్దామంటే కొంచెం ఆరని వేసి జలుబు చేస్తుందనే ఉద్దేశంతో నేను ఆరాలనేసి ఇంకా బ్యాండ్ వేయలేదనమాట. సో హెయిర్ కళ్ళల్లో పడ్డం వల్ల ఇట్లా ఇటు అది తిప్పుకుంటూ ఉన్నాడు అన్ ఇంకా. సో ఇదైతే కనుక పూజ అయితే కనుక మా వారితో చేయించాను. టెంకాయ కొట్టాలి కాబట్టి ఆయన టెంకాయ కొట్టాడు. ఇంకా టెంకాయ కొట్టేసి ఆయన అయితే టిఫిన్ చేసేసుకొని వెళ్ళాడనమాట. సో ఇంక ఇదేంటంటే టూ మంత్స్కి ఒకసారి టూ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా అయితే మాకు ఒక్కొక్కరి వంతు ఉంటుంది కదా, అలా వస్తుంది అన్నమాట. లాస్ట్ టైం కార్తీక మాసంలోనేమో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట మాకు వంతు అనేది.
వాడే ముక్కుంటా, నువ్వు వదిలేసి దండం పెట్టుకోమా.
ఇంకా మేమైతే కనుక డబ్బులు పంపిస్తే ఇంకా అక్కడ గుడిలో ఉంటారు కదా కొందరు పెద్దలు, వాళ్ళే చూసుకుంటారు అనమాట, అన్నీ చేపిస్తారు.
ఆయన దండం పెట్టుకో బిట్టు, దండం పెట్టుకో, నేను పెడతాలేరా, దండం పెట్టుకో.
ఇది చూడండి, ఈ దీపం పెట్టిన అగరబత్తి హారతి ఇస్తాం కదా, అవి ఇచ్చేటప్పుడు కూడా ఆయన అయితే కనుక ఆ మంట కనిపిస్తే అది ఊది వేస్తాడు అనమాట. ఇంకా సో ఇవి ఇంట్లో కూడా దీపం పెట్టేసిన వెంటనే డోర్ అయితే క్లోజ్ చేసుకుంటాను, లేదంటే ఇంకా ఆ దీపాలు ఎక్కడ మీద వేసుకొని ఏదైనా ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో క్లోజ్ అయితే చేసేస్తాను. ఇంకా ఆయన కూడా టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఈ మొత్తం బాబుకి కొంచెం ఉప్మా చేశాను ఆ రోజు, సేమియా ప్లస్ అది రెండు కలిపి ఉప్మా చేశాను. ఇంకా తినిపించి ఆయన నిద్రపిచ్చేసి ఇంకా నా పనులలో నా డ్యూటీలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఇంకా బట్టలు ఇవన్నీ మిషన్లో వేసేసి ఇంకా గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. మా బాబు ఇంకా పిల్లలు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇదే పని అండి, ఏం పని ఉంటుంది అనుకుంటారు కానీ దగ్గర దగ్గర ట్వెల్వ్ వరకు అయితే ఈ పనే ఉంటుంది. అవన్నీ క్లీన్ చేసుకొని అవి ఏదో ఎక్కడెక్కడ సర్దుకొనే సరిపోతుంది. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత నా పని అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసి బాబు దగ్గర దగ్గర టూ వరకేమో అనుకున్నాడు ఆ రోజు, టూకేమో లేచాడు. ఇంకా పాప మళ్ళీ ఈవినింగ్ పాపను తీసుకొని వచ్చి మళ్ళీ ఈవినింగ్ నార్మల్ అవుతుందన్నమాట. ఇంకా ఆ రోజు అయితే కన్నా అన్నం ఎవరికి తినాలనిపించలేదా అన్నారు. సరే అనేసి ఏదో ఒకటి పలావ్ రైస్ లాగా అలా చేద్దామనేసి పాలకూర అందుకు చాలా కొంచెం ఎక్కువనే ఉంది, త్రీ ఫోర్ కట్టలాగా ఉండిందనమాట. పప్పు చేస్తే పెద్ద ఏంటి అంటే పప్పు చేస్తే రొట్టె చేస్తే బాగా తింటారు అనమాట. ఇంకా అందు ఉద్దేశంతో ఇంకా పప్పు అయితే ఎక్కువ చేయలేదు. పప్పు చేసలేక ఖచ్చితంగా రొట్టె చేయాలి, ఇంకా అంత ఓపిక లేదనే ఉద్దేశంతో ఇంకా పాలకూర ఉంటే పాలకూర పచ్చి బఠానీ ఇవన్నీ వేసి కొంచెం పలావ్ లాగా ఎలా బగారా రైస్ ఎలా చేస్తామో అలా చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరు బాగా తిన్నారనమాట. సో ఇంకా నాకు కూడా ఆ రోజు ఎందుకో అన్నం తినాలనిపించలేదు. సరే అనేసి ఇంక ఇలా పాలకూర, పచ్చి బఠానీ, ఆనియన్, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, సాజీరా, ఇంకా అన్ని మసాలాలు బగారా రైస్కి వేసే మసాలా అన్నీ వేసేసి ఇలా రైస్ చేశాను. పాలకూర మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. సో పే పప్పు ఇలా చేసి పెడితే పిల్లలు కూడా మా పాప అయితే పక్కన పెడుతుంది అన్నమాట పాలకూర పప్పులో వేస్తే. సో ఇంకా ఇలా అనేసి రైస్ ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉండింది. సో అందరూ తిన్నారనమాట, చాలా బాగుందని కూడా చెప్పారు ఇక్కడైతే గిన. ఇంక వేడి వేడిగా మనకి ఏ రైస్ అయినా కానీ ఏం కర్రీలు ఇట్లా ఏం అవసరం లేదండి, నార్మల్గా వైట్ రైస్ అయినా ఇలాగే తినేయచ్చు అనమాట ఒట్టిదే. ఇంకా కానీ మా ఇలా పలావ్ రైస్ చేసినప్పుడు మా వారికి అయితే గిన ఖచ్చితంగా ఏదో ఒకటి రైతా చేస్తే రైతా అస్సలు తినడు అనమాట. బగారా రైస్ లేక ఇలాంటి వెజిటేబుల్ రైస్ లేక రైతా అస్సలు తినడు. ఆయనకి ఏమంటారు కొంచెం సాంబార్ లాగా పప్పుచారు లాగా మెయిన్లీ ఇలా చేసినప్పుడు ఆయనకు పప్పుచారు కావాలంటాడు. ఇంక నేనైతే ఆ రోజు ఏం చేయలేదు నిజంగా చెప్పాలంటే కనుక. మార్నింగ్ రసం ఉండింది కదా, ఆ రసం వేసుకునే తిన్నాడు ఆ అన్నంలోకి. రసం ఏదో ఒకటి ఆయనకి ఉండాలంటాడు అనమాట. ఒట్టిదైతే మేమైతే కన్నా నార్మల్గా ఒట్టిదే తినేస్తాం ఇలాంటి పలావ్ రైస్లు అయితే నేను పిల్లలు అయితే కన్నా.
చాలా బాగుందని చెప్పారనమాట. ఇంకా మా బాబుకు కూడా కొంచెం ఆకలిగా ఉండిందేమో, బాగానే తిన్నాడు ఆయన కూడా. అప్పుడే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఆ టైం అయింది. కొంచెం లేట్గానే చేసా. ఈవినింగ్ బయట నుంచి ఈ ఏవో స్నాక్స్ తీసుకొచ్చారు, ఇంకా తిన్నారు కదా అనే ఉద్దేశంతో కొంచెం లేట్గానే చేశాను అనమాట నేనైతే కనుక. ఇంక ఈ పాప తినువే అంటే నేను మళ్ళీ తింటా, నాకు ఆకలి కాలేదనేసి అలానే కూర్చొని ఉందనమాట. ఇంకా హోంవర్క్ అవన్నీ కంప్లీట్ చేసింది, ఇంకా కూర్చొని ఉంది. వస్తానికి కొద్దిసేపు నిద్రపోతుంది, ఇంకా తొందరగా అస్సలు నిద్రపోదు. నిద్రపోయేసరికి టెన్ అవుతుంది, మళ్ళీ మార్నింగ్ సిక్స్ థర్టీకే లేవాల్సి వస్తుంది అనమాట. పని తిని పనుకోమ్మా అంటే అస్సలు పనుకోదు అనమాట. సో అందువల్ల ఇంకా కూర్చొని సర్లే అనేసి ఇంక ఇద్దరు పిల్లలకి ఒకేసారి పెట్టేసి నిద్రవేద్దామనే ఉద్దేశంతో అయితే కనుక బాబుకైతే పెట్టేసాను. ఆమె అయితే కనుక కొంచెం స్పూన్ వేసి ఇచ్చే తినేస్తుంది. ఒట్టి తినకుండా ఇంకా దాంట్లో పెరుగేసి అంటే కొంచెం పెరుగు యాడ్ చేసి ఇచ్చాను, తినేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో ఏంటి అనేది చెప్పండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, Prasumohan vantillu. So నాకు తెలిసిన వీడియోస్, నాకు తెలిసిన రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.